ఎమ్మెల్యే మంత్రి పదవులు కొత్త కాదు ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు శక్తి వంచనా లేకుండా కృషి చేస్తారని రెడ్డి అన్నారు కార్యక్రమం నెల్లూరు జిల్లా జయచర్లలో ఏర్పాటు చేసిన ప్రజాగలం సభలో మాట్లాడారు మొదట నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనంద్ రామనారాయణ రెడ్డిలకు మరింత తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి మేల తాహాలతో గతస్వాగతం పలికారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను అనేక విధాలుగా దోపిడీలు చేసి మోసపూరితమైన హామీలు ఇచ్చారన్నారు అంతేకాకుండా నా ఎస్టీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అంటూ గుడ్డలు బాగుంటుంది హాస్యాస్పదంగా ఉందన్నారు పరిరక్షణకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు ప్రజాగలం కార్యక్రమం నెల్లూరు జిల్లా జయచర్లలో ఏర్పాటు చేసిన ప్రజాగలం సభలో మాట్లాడారు మొదట నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిలకు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు వారికి మేల తారాలతో ఘన స్వాగతం ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను అనేక విధాలుగా దోపిడీ చేసి మోసపూరితమైన హామీలు ఇచ్చారట అదే నా ఎస్టీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనటీ నట్టు గుండెలు పాల్గొని కాన్సియస్పదంగా రేస్మెంట్లు వరకు కొట్టి కట్టి కొంచెం ఒకటో రెండో శ్లాబులు వేస్తే ఇది ప్రభుత్వం వచ్చి మొత్తం ఆపేసింది జగన్మోహన్ రెడ్డి గారు వింత ఆలోచన కలిగిన మనిషి మైడు మై సభం సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి లేని ని లేని ఎమ్మెల్యే ని లేని అధికారుల గృహాలని సృష్టించి బ్యాంకుకి లెటర్ పెట్టాడు ఎంతో దుర్మార్గం వచ్చాడు బ్యాంకు లెటర్ పెట్టి నాకు ఇరవై వేల కోట్లు అప్పు కావాలి మా భవనాలన్నీ పెట్టుకొని ఇండి అన్నాడు ఆ బ్యాంక్ అధికారులు కూడా కళ్ళు మూసుకొని సంతకం పెట్టి ఇస్తామనే పరిస్థితులకు పోయినప్పుడు తెలుగుదేశం పార్టీకే తెలిసి తెలుగుదేశం పార్టీ కోర్టుకు వెళ్ళి అయ్యా లేని సెక్రటరియట్కి లేని బిల్డింగ్కి నువ్వు వేల కోట్ల అప్పు ఎలా ఇస్తుంది ఈ బ్యాంక్ అని అంటే ఉన్నాయి కదా లేవంటే అట్లా ముఖ్యమంత్రి సంతకం పెట్టి నాకు కాగితం పంపించాడని వాళ్ళు అన్నారు చూస్తే ఇన్ని వేల కోట్లకి లేని భవనాలను చూపించి కాగితాల మీద అప్పు తీసుకొని ఆ అప్పుతో కాలం కలపాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేసిన వ్యక్తి ఈ జగన్ విశాఖపట్నం తాకట్టులో ఉంది ఇవాళ అమరావతి తాకట్టులో ఉంది ఇవాళ జిల్లాల్లో ఉన్నటువంటి కార్యాలయాన్ని తాకట్టులో ఉన్నాయి రేపు ఇరవై ఐదు సంవత్సరాలకి మీరు తాగే మందు కూడా తాకట్టులో ఉంది రేపు ఎవరైనా ముందుకొచ్చి అయ్యా నేను ఈ మద్యాన్ని ఎత్తివేస్తున్నా మద్య నిషేధం చేస్తున్నా ఎన్నికల్లో ఇది నేను చెప్తున్నా అంటే నమ్మొద్దు మీరు ఎవరు నమ్మొద్దు ఎందుకంటే ఆ మద్యం ఎత్తివేసే అవకాశం లేదు అది ఎత్తివేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో మందు దాగేటువంటి వాళ్ళని బ్యాంకులకి తాకట్టు తీసుకొని మొత్తం అన్నం కోసం జైల్లో నిలబడ్డావు కదయ్యా కా మేము ఓటు వేయాల్సింది నువ్వు ఆ ప్రాంతానికి పార్లమెంట్ మెంబర్ అయ్యి మమ్మల్ని ఉద్ధరించేది అని అడుగుతున్నాడు కనీసం విజ్ఞత ఉన్నవాడివైతే రేపు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై తేదీ వరకు జరిగే నామినేషన్ల పర్వంలో నీ నామినేషన్ ఉండకూడదు నువ్వు నామినేషన్ వేస్తే ఈ ప్రాంతాన్ని మళ్ళీ కొట్ట కొల్ల కొట్టడానికి పెళ్ళలా ఉన్నాయి ఇసుకనే ఇప్పటికే పొలగొట్టుకుపోయావు నువ్వే దానికి నాయకుడు మళ్ళీ పొలగొట్టడానికి వస్తావా నువ్వు పార్లమెంట్ మెంబర్ అయితే ఇక ఉన్నటువంటి చిన్న చితక కొండలు కూడా మిగలవు స్వామి అవి కూడా వెళ్ళిపోతాయి ఎక్కడికి విశాఖపట్నం సముద్రాన్ని మింగగలిగినటువంటి పెద్ద మనిషి నువ్వు నువ్వు పార్లమెంటు మెంబర్ అయ్యి మమ్మల్ని ఏం బతికిస్తావు మా ప్రజలకి ఏం మేలు చేస్తావు ఒక్కసారి ఆలోచించు ఇది ఒక బాధాకరమైన సన్నివేశం ఇటువంటి వ్యక్తి ఇవాళ మనల్ని ఉద్ధరించడానికి వస్తాడంట ఒకవైపు ఇసుకను దొంగలించాడు మరొక వైపు గిరావెలు దొంగలించాడు ఇంకొక వైపు మీ లివరు కిడ్నీలు మీ గుండెను కూడా దొంగలించుకున్నాడు పోవడం ఒక్కటే మిగిలి ఉంది దానికి ఐసు డబ్బా కావాలంటే మరి చంద్రబాబు నాయుడు ఇక్కడ రామనారాయణ రెడ్డిని గెలిపించడం ద్వారా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మనం అందరం కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు యువ చేసుకుంటూ ఈ రోజు నిరుద్యోగ యువతకు కానీ చాలా మంది ఆర్థికంగా వెనుకబడిన మహిళా సోదరి వాళ్ళకు కానీ